నంద్యాల సంజీవనగర్ గేట్ లో ఉన్న అమరజీవి పొట్టి శ్రీరాములు అంటే మున్సిపల్ అధికారులకు అంత చిన్న చూపా. ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం ఆమరణ నిరాహార దీక్షను చేసి ప్రాణాలు అర్పించిన పొట్టి శ్రీరాములు విగ్రహానికి విగ్రహం ఆవరణ శుభ్రం చేయని అధికారులు. జయంతికి ఆయనకు ఇచ్చే గౌరవం ఇదేనా? మున్సిపల్ అధికారుల తీరుపై మండిపడుతున్నారు నంద్యాల ఆర్యవైశ్యులు. అధికారుల నిర్లక్ష్యం వహించడంతో కొందరు ఆర్యవైశ్య యువకులు విగ్రహం నీటితో కడగటానికి వెళ్లినట్లు తెలుస్తోంది. ఇకపై ఏ విగ్రహాలైనా ముందు రోజు ఆ ప్రాంతాలు శుభ్రంగా పెట్టాలని ప్రజలు కోరుతున్నారు. అధికారులు పట్టించుకోకపోవడంతో కొందరు యువకులు కసువు కొట్టి నీళ్లు చల్లినారు. ఆర్యవైశ్యులు గుర్తు పెట్టుకోండి, కనీసం సున్నం కూడా చెల్లలేదు. మున్సిపల్ అధికారులు నిర్లక్ష్యం వహించడంతో సంజీవ్ నగర్ గేటు వద్ద అధికారులతో నిరసనగా ఆర్యవైశ్యులు అరగంట పాటు ధర్నా నిర్వహించారు. ధర్నా చేసినా అధికారులు పట్టించుకోకపోవడం విశేషం.
ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత. మున్సిపల్ అధికారులు
నిర్లక్ష్యం,
మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం, మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం, మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం, మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం.
నంద్యాల మున్సిపాలిటీలో ఎట్లున్నారంటే మా జీతాలు మాకు వస్తున్నాయి, మేము పుష్కలంగా ఉంటాము, ఎటువంటి డ్యూటీలు చేయము. యాభై ఎనిమిది రోజులు నిర్లక్ష్యం నిరాహార దీక్ష చేసి ఆంధ్రప్రదేశ్ ను రాష్ట్రాన్ని సాధిస్తే ఈ రోజు వాళ్ళ సుఖాలు అనుభవిస్తూ కనీసం కేవలం ఆయన చేయాల్సినటువంటి గౌరవము విధి విధానాలు కనీసం అక్కడ క్లీన్ చేసి శుభ్రపరచాల్సిన బాధ్యత ఏ మాత్రం మున్సిపాలిటీ అధికారులకు లేదు. ఇది చాలా నిర్లక్ష్యం వహిస్తున్నారు. పోయే కాలం రోజులు దగ్గరకు వచ్చే వీళ్ళు ఈ విధంగా చేస్తా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
అధికారుల నిర్లక్ష్యాన్ని ఖండిద్దాం, ఖండిద్దాం, ఖండిద్దాం. అధికారుల నిర్లక్ష్యాన్ని ఖండిద్దాం, ఖండిద్దాం, ఖండిద్దాం. అధికారుల నిర్లక్ష్యాన్ని ఖండిద్దాం, ఖండిద్దాం, ఖండిద్దాం. అధికారుల నిర్లక్ష్యాన్ని ఖండిద్దాం. పొట్టి శ్రీరాములు మహానేతకు చేస్తున్న అవమానాన్ని, పొట్టి శ్రీరాములు మహానేతకు జరిగిన అవమానాన్ని, పొట్టి శ్రీరాములు మహానేతకు జరిగిన అవమానాన్ని, పొట్టి శ్రీరాములు మహానేతకు జరిగిన అవమానాన్ని ఖండిద్దాం, ఖండిద్దాం.
పొట్టి శ్రీరాములు జరిగిన అవమానాన్ని, పొట్టి శ్రీరాములు జరిగిన అవమానాన్ని, పొట్టి శ్రీరాములు జరిగిన అవమానాన్ని. We want justice. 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 అధికారుల నిర్లక్ష్యాన్ని, అధికారుల నిర్లక్ష్యాన్ని, అధికారుల నిర్లక్ష్యాన్ని. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో.